Hi hello welcome back to my Maguva collections అండి. ఇక్కడ మేము త్రీ త్రీ బ్యాంగిల్స్ ఇలా అతికించామండి, గోట్ మోడల్. ఇక్కడ మేము ఒక అట్ట ముక్కను తీసుకొని సిల్క్ థ్రెడ్తో ఇలా రోప్ చేసామండి. మీ మీ కాడ ఫ్యాడ్ లాంటివి అట్ట ముక్కలు ఏవైనా పర్లేదండి, వేటితో అయినా ట్రై చేయొచ్చు. ఇలా సిల్క్ థ్రెడ్ని బ్యాంగిల్కి సరిపోయేంత విధంగా తీసుకొని ఎండ్ పార్ట్ని ఇలా కట్ చేసి నీట్గా అతికించిన తర్వాత ఇలా మేము ఫోర్ గోట్స్ చేసామండి. ఫోర్ గోట్స్కి ఇలా ఒక్కొక్కటిగా నీట్గా రోప్ చేసుకుంటే ఇలా నీట్గా చుట్టేసామండి. సో ఇలా మంచిగా అవుపడుతుంది. లాస్ట్కి ఎండ్ ఎక్స్ట్రా పార్ట్ వచ్చిన పార్ట్ని ఎండ్లో మంచిగా అతికించి లాస్ట్కి ఎండ్ పార్ట్ని ఎక్స్ట్రాని కట్ చేయ కట్ చేయాలండి. ఇలా లాస్ట్కి అటాచ్ చేయండి. తర్వాత ఈ బ్యాంగిల్ ఇలా అవుపడుతుందని ఇలా నీట్గా మీ వీడియోలు చూపిస్తున్నట్టు అతికించేసిన తర్వాత సేమ్ ఇంకొక బ్యాంగిల్ కూడా యాజ్ it is ఇలానే చుట్టేసి నీట్గా అతికించండి. ఎంత నీట్గా అతికించితే అంత బాగా అవుపడుతుందండి. అలాగే మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, షేర్, కామెంట్ చేయండి. ఏ ఎలాంటి డిజైన్ అయినా మాకు కామెంట్లో పెడితే మేము చేసి పంపిస్తామండి. ఇంకా మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మరికొన్ని వీడియోస్ చేసి మీకు పంపుతామండి. అలాగే ఇక్కడ మేము కాసులు విడిగా తీసుకున్నాం. ఏ షాపులనైనా అవైలబుల్ ఉంటాయండి. మీ పక్కన ఉన్న షాపులు ఏవైనా పర్లేదు, అడిగి చూడండి. మేము ఇక్కడ వి విడి కాసులు తీసుకున్నామండి. ఇలా సీక్వెన్స్ వైజ్గా వరుసగా మేము అతికించామండి. సో ఇక్కడ మాకు మా ఛానల్కి యూట్యూబే కాదండి, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉందండి, Maguva collections. అందులో మీరు మమ్మల్ని ఫాలో చేయండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా అది మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మేము మీకు చేసి డెలివరీ చేస్తామండి. ఎక్ ఎక్కడనైనా పర్లేదు, ఏ అడ్రస్ పెడితే చాలండి. సో ఇలా మేము నీట్గా అతికించిన తర్వాత ఇంకా దీన్ని ఈ లుక్ని ఇంప్రెస్ చేయడానికి ఇలా మేము రౌండ్ స్టోన్స్ ఉన్న వైట్ స్టోన్స్ ఇలా పెట్టామండి. సో ఇలా అట్రాక్టివ్గా కొడుతుంది ప్లెయిన్ బ్యాంగిల్స్లోకి. సో కామెంట్ చేయండి.